హాయ్ ఫ్రెండ్స్, నేను Harika, international certified yoga trainer and YCB certified yoga master. ఈరోజు మనం పైల్స్ ప్రాబ్లంకి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. పైల్స్ ప్రాబ్లం ఎవరిలో ఎక్కువ వస్తుంది, అలాగే ఇవి రాకుండా మనం ఏమి చేయాలి, పైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎలాంటి యోగాసనాలు చేయాలి, చేస్తే రిలీఫ్ అవుతుంది. సో ఇలాంటి విషయాలన్నీ ఈరోజు మనం ఎపిసోడ్లో తెలుసుకుందాం. ముందుగా ఈ పైల్స్ ప్రాబ్లం అంటే ఏంటి? ఈ పైల్స్ మలద్వారం దగ్గర లోపల బయట అక్కడ ఉన్న రక్తనాళాలు ఉబ్బి అక్కడున్న కణజాలంతో కలిసి పిలకలుగా ఏర్పడతాయి. సో ఈ పైల్స్ అనేవి ఎక్కువగా ఎవరిలో వస్తాయి? ఇది ఆడ మగ అని తేడా లేదండి, ఎవరికైనా ఈ పైల్స్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేసే వాళ్ళకి, అలాగే నీళ్లు తక్కువగా తాగే వాళ్ళకి, అలాగే బరువు ఎక్కువగా ఉండే వాళ్ళకి ఈ పైల్స్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే కాన్స్టిపేషన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కూడా ఈ పైల్స్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఆడవాళ్ళల్లో అయితే ఎక్కువగా ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఈ మలద్వారం మీద ఒత్తిడి ఎక్కువ పడటం వల్ల ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఈ పైల్స్ ప్రాబ్లం అనేది నిదానంగా వస్తుంది. అది ఒక కండిషన్. ఇప్పుడు ఈ పైల్స్ ప్రాబ్లం రాకుండా మనం ఏం చేయాలి? పైల్స్ ప్రాబ్లం రాకుండా ఏం చేయాలంటే ఫస్ట్ వాటర్ ఎక్కువ తాగాలి. Highly processed and canned foods అనేవి అసలు అవాయిడ్ చేసేయాలి. ఇలాంటి ఫుడ్ తీసుకోవటం వల్ల మనకి డైజెషన్ అనేది బాగా స్లో అయిపోతూ ఉంటుంది. సో ఇలాంటి ఫుడ్స్ అనేవి కంప్లీట్గా అవాయిడ్ చేసేయాల్సిందే. తర్వాత కాన్స్టిపేషన్ ఏదైతే ఉందో, మీకు కాన్స్టిపేషన్ ఉంది అనే డౌట్ వచ్చినా, కాన్స్టిపేషన్ ఉన్నా కూడా ఫస్ట్ దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. కాన్స్టిపేషన్ని మనం ఫస్ట్లోనే దాన్ని క్యూర్ చేసుకోగలిగితే, మలబద్ధకం దాన్ని ఫస్ట్లోనే మనం క్యూర్ చేసుకోగలిగితే అసలు ఈ పైల్స్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. సో మలబద్ధకం ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని ఆ ప్రాబ్లమ్ని ఫస్ట్ క్యూర్ చేసుకోవాలి. మనం తీసుకునే ఆహారం యొక్క టైమింగ్స్ అనేవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఫుడ్ టైమింగ్స్ ఫాలో అవటం వల్ల కూడా మనకి అరుగుదల శక్తి అనేది కోల్పోకుండా ఉంటుంది. చక్కగా ఫుడ్ డైజెషన్ అవ్వాలి. తర్వాత డైజెషన్ అయిన తర్వాత ఫుడ్ శక్తిగా మారి మన శరీరంలోకి వ్యాపించాలి. అలాగే ఇండైజెస్టెడ్ ఫుడ్ ఏదైతే ఉందో, వేస్ట్ ఫుడ్ ఏదైతే ఉందో అది మన ద్వారా బయటకు వచ్చేసాలి. ఈ ప్రాసెస్ అంతా ఖచ్చితంగా జరిగి తీరాలి. ఇది ఇందులో ఎక్కడ లేట్ అయినా కూడా మనకి పైల్స్ ప్రాబ్లం అనేది వస్తుంది. శారీరక వ్యాయామం అనేది చాలా ముఖ్యం. శారీరక వ్యాయామం ఉంటే అరుగుదల శక్తి చక్కగా పెరుగుతుంది. అలాగే కాన్స్టిపేషన్ అనేది అసలు రాకుండా ఉంటుంది. డైజెషన్ అయిన ఫుడ్ చక్కగా బ్లడ్లో ఎనర్జీ రూపంలో మనకి స్ప్రెడ్ అవుతుంది. అలాగే ఇండైజెస్టెడ్ ఫుడ్, వేస్ట్ ఫుడ్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి యోగా ఏ రకంగా ఉపయోగపడుతుందో మనం చూద్దాం. ఈ యోగాసనాలు చేయటం వల్ల ఏమవుతుందంటే, మనం ఏదైతే ఒక ప్రాసెస్ చెప్పుకున్నామో, మనం తీసుకున్న ఆహారం అనేది ఫుడ్ పైప్ ద్వారా స్టొమక్లోకి వెళ్తుంది. స్టొమక్లో నుంచి చిన్న పేగులోకి వెళ్తుంది. ఈ స్టొమక్లో నుంచి చిన్న పేగులోకి వెళ్ళటానికి చాలా టైం అనేది పడుతుంది. ఫుడ్ నిదానంగా అరగాలి. డైజెస్టివ్ ఎంజైమ్స్ అనేది రిలీజ్ అవ్వాలి. స్టొమక్లో రిలీజ్ అయిన తర్వాత చక్కగా జీర్ణమైన తర్వాత చిన్న పేగులోకి వెళ్తుంది. చిన్న పేగులోకి వెళ్ళిన తర్వాత పెద్ద పేగులోకి వెళ్తుంది. ఈ ప్రాసెస్ అనేది మినిమం 5 నుంచి 6 గంటల వరకు పడుతుంది. ఈ పెద్ద పేగులో నుంచి నిదానంగా మలద్వారం ద్వారా బయటకు వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్లో ఎక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నా, మనకి డైజెషన్ అనేది సరిగ్గా లేకపోయినా, అలాగే డైజెషన్ అయిన తర్వాత ఈ ఫుడ్ అనేది అరిగిన ఫుడ్, అలాగే అరగని ఫుడ్, అలాగే వేస్ట్ ఫుడ్ అనేది చిన్న పేగు పెద్ద పేగు ద్వారా బయటకు రావడం, ఈ ప్రాసెస్లో లేట్ అయినా కూడా మనకి నిదానంగా ఈ పైల్స్ ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది. మలద్వారం గుండా మలం అనేది రాకుండా పెద్ద పేగులో స్టోర్ అయిపోయి స్టాక్ ఉండిపోతుంది. దానివల్ల నిదానంగా పైల్స్ ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది. గ్యాసెస్ ఇంబ్యాలెన్స్ అనేవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సో నిదానంగా పైల్స్ ప్రాబ్లం రావడం, పైల్స్ ద్వారా రక్తం పడటం, అలాగే పైల్స్ సర్జరీ వరకు కూడా వెళ్తుంది. సో ఈ ప్రాసెస్ అనేది అసలు పర్ఫెక్ట్గా జరుగుతుంది. మనం ప్రతిరోజు యోగాసనం చేయటం వల్ల, ఒక్క 30 నిమిషాలు ప్రతిరోజు మనం యోగాసనాలు చేయటం వల్ల అరుగుదల శక్తి, మనం తీసుకున్న ఆహారం చక్కగా ఫుడ్ పైప్లోంచి స్టొమక్లోకి వెళ్తుంది. స్టొమక్లోంచి చిన్న పేగు, పెద్ద పేగు, ఈ ప్రాసెస్ అంతా కరెక్ట్గా జరుగుతుంది. ఎప్పటి ఫుడ్ అప్పుడు చక్కగా అరిగిపోవడం, అలాగే వేస్ట్ అనేది బయటకు వచ్చేయడం అనేది ఎప్పటికప్పుడు జరుగుతుంది. దానివల్ల పైల్స్ ప్రాబ్లం అనేది మనకి ఎప్పటికీ కూడా రాదు. అలాగే ఈ ప్రాసెస్ అనేది స్లో, వయసు పెరిగే కొద్దీ ఈ ప్రాసెస్ అనేది స్లో అవుతుంది. ఈ ప్రాసెస్ స్లో అవటం వల్ల కూడా వయసు పెరిగే కొద్దీ పైల్స్ ప్రాబ్లం వస్తుంది. సో మనం క్రమం తప్పకుండా యోగాసనం చేయటం వల్ల కూడా ఈ ప్రాసెస్ అనేది స్లో అవ్వదు. ఎంత వయసు పెరిగినా కూడా ఈ పైల్స్ ప్రాబ్లం అనేది రాదు. పైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రోస్టెడ్ ఫుడ్ ఏదైతే ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి రోస్ట్ చేస్తామో అలాంటి ఫుడ్స్ అనేవి కంప్లీట్గా అవాయిడ్ చేసేయాల్సిందే. దానివల్ల ఈ ప్రాబ్లం అనేది వాళ్ళకి విపరీతంగా ఒత్తిడి పెరుగుతుంది. పైల్స్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువ పెరుగుతుంది. సో ఇలాంటి ఫుడ్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేసేయాల్సిందే. ఇప్పుడు ఈ పైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేయాల్సిన యోగాసనాలు చూద్దాం. ముందుగా మనం చేసేది సుప్త ఉదరాకర్షణాసన. ఈ రకంగా నేలపైన పడుకోవాలి. చేతులు ఇలా స్ట్రెచ్ చేయాలి. కాళ్ళు రెండు ఇలాగా మడవాలి. మోకాళ్ళు ఇలా మడవాలి. ఇప్పుడు ముందుగా కాళ్ళు రెండు కుడివైపుకి స్ట్రెచ్ చేస్తున్నాను. తల మెడ ఎడం వైపుకి ఈ రకంగా స్ట్రెచ్ చేయాలి. మళ్ళీ మధ్యలోకి. ఇప్పుడు ఇదే మనం శ్వాసతో చేద్దాం. ముందుగా చేతులు రెండు చక్కగా ఇలాగే ఉంచాలి. కాళ్ళు రెండు మడవాలి. శ్వాస తీసుకోవాలి. శ్వాస వదులుతూ ట్విస్ట్ చేయాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ మిడిల్లోకి రావాలి. ఇప్పుడు ఇదే ఆపోజిట్ సైడ్. శ్వాస తీసుకోవాలి. శ్వాస వదులుతూ ట్విస్ట్ చేయాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ మధ్యలోకి రావాలి. ఇలా కుడివైపు 3 సార్లు, ఎడమవైపు 3 సార్లు చేయొచ్చు. తర్వాత రిలీజ్. చేతులు రెండు రిలీజ్ చేయాలి, కాళ్ళు రెండు రిలీజ్ చేయాలి. శాంతి ఆసనంలో రిలాక్స్ అవ్వాలి.
తర్వాత ఇంకొక వేరియేషన్, చేతులను ఇలా స్ట్రెచ్ చేసుకోవాలి. కుడి కాలు కుడి పాదం ఎడమ మోకాలు పైన పెట్టాలి. ముందుగా ఈ పొజిషన్లో కంఫర్టబుల్గా ఉండాలి. ఇప్పుడు మనం ఆపోజిట్ వైపు ట్విస్ట్ చేస్తాం. ఇప్పుడు మన కుడి కాలు ఏదైతే ఉందో అది ఎడమ వైపు ట్విస్ట్ చేయాలి. తల మెడ కుడివైపు ట్విస్ట్ చేయాలి. ఇలా నిదానంగా ఎంతవరకు ట్విస్ట్ చేయగలిగితే అంతవరకు. ఈ పోజులో ఒక 3 నిమిషాల వరకు ఉండొచ్చు. మళ్ళీ నిదానంగా పైకి రావాలి. ఇది ఒక 3 సార్లు చేయొచ్చు. ఇలాగే మనం ఇప్పుడు ఎడమ కాలుతో చేస్తాం. ఫస్ట్ రిలీజ్ చేసేయాలి, రిలాక్స్ అవ్వాలి. మళ్ళీ చేతులు రెండు స్ట్రెచ్ చేసుకోవాలి. ఎడమ కాలు ఇలా మడిచి ఎడమ పాదం కుడి మోకాలు పైన పెట్టాలి. ఫస్ట్ ఈ పొజిషన్లో కంఫర్టబుల్గా ఉండాలి. ఇప్పుడు మనం ఆపోజిట్ సైడ్ ఎడమ కాలు కుడివైపు స్ట్రెచ్ చేస్తున్నాను, తల మెడ ఎడమ వైపు. ఇలా ఒక 3 నిమిషాల వరకు ఉండొచ్చు. మళ్ళీ నిదానంగా మధ్యలోకి రావాలి, రిలీజ్. ఇప్పుడు ఇదే మనం శ్వాసతో చేద్దాం. ఎడమ పాదం ఇలా బెండ్ చేసి ఎడమ పాదం మోకాలు పైన, కుడి మోకాలు పైన పెట్టాలి. ఇప్పుడు శ్వాస తీసుకోవాలి, శ్వాస వదులుతూ ట్విస్ట్ చేయాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ అప్, రిలీజ్. తర్వాత శాంతి ఆసనంలో రిలాక్స్ అవ్వాలి. ఇది కూడా 3 నుంచి 5 సార్ల వరకు చేయొచ్చు. కుడివైపు 3 సార్లు, ఎడమ వైపు 3 సార్లు. తర్వాత మనం చేసేది యోగ ముద్ర. ముందుగా ఇలాగా సుఖాసనంలో స్ట్రైట్గా కూర్చోవాలి. చేతులు వెనక్కి లాక్ చేసుకొని నిదానంగా నేల వైపుకి వంగాలి. ఈ రకంగా నిదానంగా పైకి లేవాలి. ఇలా ఈ ఆసనంలో ఒక 3 నిమిషాల వరకు ఉండొచ్చు. ఇప్పుడు చూసాం కదండి, ఏవైతే పడుకొని చేసామో అది 3 నుంచి 5 సార్ల వరకు, కుడివైపు 3 సార్లు, ఎడమ వైపు 3 సార్లు చేయొచ్చు. ఈ ప్రాబ్లం వెన్నుపూస సంబంధించిన సమస్యలు, అలాగే వెన్నుపూస ఎక్కువ నొప్పి ఉన్న వాళ్ళు ఇవి చేయకూడదు. దీనికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకొని మాత్రమే చేయాలి. అలాగే హెర్నియా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ ఆసనాలు చేయకూడదు.
సో మిగతా వాళ్ళందరూ ఈ ఆసనాలు నిదానంగా ఫస్ట్ ప్రాక్టీస్ చేసుకొని కంఫర్టబుల్గా ఉన్నప్పుడు చక్కగా కౌంట్ ఇంక్రీజ్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే పైల్స్కి సంబంధించి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఒత్తిడి ఉందో, గ్యాస్, అధికమైన వేడి ఉందో అవన్నీ కంట్రోల్ అవుతాయి, ఈజీ అవుతుంది. అలాగే ఈ పైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కార్బోనేటెడ్ డ్రింక్స్ ఏవైతే ఉంటాయో అవి అవాయిడ్ చేయాలి. కోకా కోలా, లిమ్కా, పెప్సీ ఇలాంటి కార్బోనేటెడ్ డ్రింక్స్ అనేవి అవాయిడ్ చేయాలి. ఎక్కువ మజ్జిగ, పల్చటి మజ్జిగ, అలాగే నిమ్మరసం అనేది రోజువారీగా ఇంక్లూడ్ చేసుకోవాలి. సో దీనివల్ల కూడా ఈ పైల్స్ ప్రాబ్లం అనేది కంప్లీట్ కంట్రోల్లో ఉంటుంది. అసలు లేని వాళ్ళకి రాదు. ఇలాంటి యోగాసనాలు చేయటం వల్ల, ఫుడ్ హ్యాబిట్స్ ఫాలో అవటం వల్ల, complete carbonated junk food avoid చేసి ఇలాంటి ఫుడ్స్ తీసుకోవటం వల్ల అసలు లేని వాళ్ళకి రాదు, ఉన్న వాళ్ళకి కంట్రోల్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి జాగ్రత్తలన్నీ పాటిస్తూ యోగాసనాలు చేస్తారని కోరుకుంటూ మళ్ళీ ఒక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.